ఇప్పుడు మనం ఇంతకుముందు మార్కెట్కి వెళ్తే గోధుమ పిండి కొనుక్కొచ్చుకునేవాళ్ళం, లేదా maida పిండి కొని తెచ్చేవాళ్ళం. ఇప్పుడు maida పిండి ఎవరు వాడకూడదు. maida పిండి వాడకం వల్ల అనేక రకమైన అనారోగ్య సమస్యలు. maida తో చేసిన పరోటా, maida తో చేసిన పూరి, maida తో చేసిన పుల్కా, maida తో చేసిన చపాతీ, అలాగే maida ని బేకరీలో ఎక్కువగా వాడతారు. బ్రెడ్డు, బిస్కెట్టు, కుకీలు, పాస్తాలు, కేకులు, ఇక సమోసాలు, కర్రీ పఫ్లు ఇవన్నీ చేస్తుంటారు. maida ని ఈరోజు మనం కొని వినియోగించటము అనారోగ్యము కొని తెచ్చుకోవటమే. అట్లాగే గోధుమ పిండి తెచ్చుకుని పుల్కాలు, రొట్టెలు చేసుకునే బదులు మార్కెట్లో మల్టీగ్రెయిన్ ఫ్లోర్ అని మనకు లభిస్తూ ఉంది. మల్టీగ్రెయిన్ పిండి, మల్టీగ్రెయిన్ ఫ్లోర్ అంటారు, FLOUR. అది రకరకాల కంపెనీలు ఉన్నాయి. వాటిలో ఒకటి ఆశీర్వాద్ అనే ఒక కంపెనీ, అది విస్తృతంగా ప్రజలు ఎక్కువగా దాన్ని వాడుతున్నారు. ఈ మల్టీగ్రెయిన్ పిండిలో అన్ని రకాల చిరుధాన్యాల మిశ్రమం ఉంటుంది. దాన్ని తెచ్చుకుని మనం కొనుక్కుని ఇంట్లో పుల్కా చేసుకోవటం మంచిది. నూనె లేకుండా పుల్కా రూపాన్ని చేసుకుని పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరూ తినచ్చు. అయితే ఈ మల్టీగ్రెయిన్ పిండిలో షుగర్ ఉన్న వాళ్ళు తినచ్చా లేదంటే, షుగర్ ఉన్న వాళ్ళు మల్టీగ్రెయిన్ పిండి, గోధుమ పిండి లేకుండా మల్టీగ్రెయిన్ ఫ్లోర్ దొరుకుతుంది. అంటే గోధుమ పిండిలో కూడా బియ్యములో ఎంత కార్బోహైడ్రేటు పిండి పదార్థం ఉందో అంతకంటే ఎక్కువ ఉన్నది గోధుమల్లో. కనుక గోధుమ పిండి లేని మల్టీగ్రెయిన్ ఫ్లోర్ అది దొరుకుతుంది, దాన్ని వాడాలి. ఈ చిరుధాన్యాల వినియోగం వల్ల దాంట్లో పీచు పదార్థం సమృద్ధిగా ఉంటుంది. విటమిన్లు, vitamin A, vitamin B1 thiamine, vitamin B2 riboflavin, vitamin B3 niacin, vitamin B6 pyridoxine, vitamin B9 folic acid, vitamin E ఉంటాయి. వీటితో పాటు ఖనిజ లవణాలు zinc, iron, magnesium, manganese, calcium, potassium, phosphor లాంటివి ఉంటాయి. ఈ రొట్టెలు మనకి బ్రెడ్లు ఉంటాయి. దాంట్లో రకరకాల బ్రెడ్లు మనకు అందుబాటులో ఉన్నాయి. వైట్ బ్రెడ్ మంచిది కాదు, తెల్ల బ్రెడ్ వద్దు. దానికంటే మంచిది బ్రౌన్ బ్రెడ్, గోధుమ రంగులో ఉండే బ్రౌన్ బ్రెడ్ మంచిది. బ్రౌన్ బ్రెడ్ కంటే కూడా మంచిది మల్టీగ్రెయిన్ మిల్లెట్స్తో చేసిన బ్రెడ్ దొరికితే అది శ్రేష్టము. కనుక ఈ చిరుధాన్యాల వినియోగం ఎవరైతే చేస్తారో వాళ్ళు 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలను, ఔషధ గుణాలను పొందుతారు. వీటిలో మొట్టమొదటిది ప్రప్రథమంగా మేలు ఎవరికి జరుగుతుందంటే షుగర్ వ్యాధి, డయాబెటీస్, మధుమేహ వ్యాధి ఉన్నవాళ్ళు మల్టీగ్రెయిన్ పిండి వినియోగం వల్ల షుగరు నియంత్రణ బాగా జరుగుతుంది. రక్తంలో గ్లూకోజ్ శాతం స్థిరీకరించబడుతుంది. అందువల్ల గోధుమల వాడకాన్ని, బియ్యము వాడకాన్ని పూర్తిగా తగ్గించి రాగి జావా, రాగి ఇడ్లీ, రాగి దోశ, జొన్న అంబలి, రాగి ముద్ద ఇట్లా రకరకాలుగా చిరుధాన్యాలు వినియోగించడం అనేది శ్రేయస్కరం. మనం మార్కెట్లో కొనాల్సిన అవసరం లేదు ఈ పిండి. మనమే చిరుధాన్యాలన్నీ కూడా సేకరించి వాటిని ఇంట్లోనే మనం పిండి తయారు చేసుకోవచ్చు. మనకు మిక్సీ ఉంటే మిక్సీలో చేసుకోవచ్చు, లేదు రోలు రోకలు ఉంటే మరి రోకలు ఉంటే రోలు ఉంటే దంచుకుని మనం ఇంట్లోనే ఆ పిండి తయారు చేసుకుని వాడుకోవచ్చు. కనుక షుగర్ ఉన్నవాళ్ళు ఎవరైతే ఈ చిరుధాన్యాలు వాడతారో వాళ్ళకి షుగరు నియంత్రణ బాగా జరుగుతుంది.